ನೀ ಮಲ್ಪರಿಗೆ ಮಲ್ಪಡು ಬೇಗ ಬಂಡ ಇಗಾದಿ ಅಂದ್ ಲೆಕ್ಕೋಡು ಇನ್ ಹೊಸ ವರ್ಷಗೆ ಅಂಜ ಹೊಸ ಡ್ರೆಸ್ ಬಾರ್ದು ಎಡ್ ಎಡ್ಡೆ ಪಾತ್ ಎನ್ ಫಸ್ಟ್ ರೆಡಿ ಆಯ್ತ ಬೊಕ್ಕ ದಿನ ಮಲ್ಪ ಏನ ಬಗ್ಗೆ ಏತ್ ಬಗ್ಗೆ ಏನ್ ಪೂರ ಏನ್ ನೆಕ್ಸ್ಟ್ ಗೊತ್ತದೆ ಪಾತೇನೆ ದಾದ ಆಂಡಿಗೆ ಇತ್ತೆ ಪನ್ನೆ ಆ ಇನಿ ನಮ ನಮ್ಮ ಉಂಪು ಹ್ಮ್ ಉಂಪು ಬೊಕ್ಕ ಕಾಜಿಪು బొక్క పయస బొక్క పాపడు సుక్క ఆల్పునా మల్ప అవు ఏ నెక్స్ట్ తోస్పారే పూడాది యుగదీడ్ల ఆగలిగ్ ఆ బ్యాత ముగలిగ బ్యాతెడా కుక్కు

ಗೈಸ್ ಏನು ಫ್ರೆಶ್ ಅಪ್ ಆದ ಬತ್ತೆ ಅಂಚ ರೆಡಿ ಆತ ಮತ್ತೆ ಕುಕಿಂಗ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಹೆಂಗ್ ಕೊಡ್ತೀರಿ ಯಾವ ಮಾಡ್ಬೋದು ಇಂತ ಯುಗದಿದ ಇದ ಬುಕ್ಕ ತೋರಣ ಕಟ್ಟೋಡು ಏನ್ ಮಾಡ್ಬೋಕ ಕಮ್ ಕಮ್ ಕುಕ್ಕು ದೈರ ನಿತ್ಕೊಂಡ್

ఆ దేవుడు కొట్టి బాగులోకి పోను కొడగలక ఈ అవితే ఒక ముజ్బగేక ఆ ఉండు ఇంకెనే మార్కొడదా నా టైం ఇట్ రిక్వయర్డ్ ఐ కో టైం నా కరే కొటినే కావమి నిట్తు హ అపరా ఉండుతే నాయకిది తీయలే తీరునగా ఉండి అంజే రావో అంజావ నా కుటేర్ మార్పునాక హ అంజావ్ ఉందా పనెక్ కుది హ ఊరుతనే అవ్యా బకార్తే దెబక పార్వే యాదికుదు నియాది కోడ అబకతు కాయ అంటే ఐది హ

ಆ ನೀ ಅಡಿಗೆ ನನ್ಗಿದ್ರಲ್ಲೇನೋ ಮಜಾ ಇದೆ

మేండి చా చా ఘాళ ఆయన ఉండు మాత్రం అయ్యాలి ఏడ్ బాగు

పారెట్ కడుదువా నేను ఆడానేకో కాయక సత్తా ఉంటే పార్దా อืม కడేని కడుదువా చూడు మార్వౌ బైగన్ బాటంతా కర్చ はい。